ఓకే, మర్యాదపూర్వకంగా కలవటానికి వచ్చాము.
బీట్
ముఖ్యమంత్రి కాబోతున్నారు ఆయన, ఒకసారి కలిసి బొకే ఇచ్చి విశేష చెప్దామని వచ్చాం.
తో చర్చించారు సార్ ముఖ్యమైన అంశాలు.
నియోజకవర్గాల
ముఖ్యమైన అంశాలు ఏమీ చర్చించాల్సినటువంటి అవసరం ఏమీ ప్రజెంట్ ఏది చర్చించేటువంటి అవకాశం లేదు. ఇంకా ఎప్పుడు కౌంటింగ్ జరుగుతుంది, ఎప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తాడు అనే ఒక్కటే తప్ప వేరే ఇష్యూ ఏం లేదు.
మరి ప్రమాణ స్వీకారానికి సంబంధించి ఏమైనా ఎక్కడ చేయాలి, ఏందా ఏంటి,
అంటే ఎన్నికలు
అవన్నీ తప్పకుండా ఆయన నిర్ణయం తీసుకుంటారు. ఇంకా అక్కడ దాకా మేము వెళ్ళలేదు, కానీ అందరూ అయితే మాత్రం వచ్చి అభినందనలు తెలియజేస్తున్నారు.
ఓటింగ్ సర్లు
గవర్నమెంట్ వస్తుంది. మెజారిటీనా అంటే
ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందంటారు టీడీపీ?
మీరు ఊహించినంత, మీ మీ మీడియాకి తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలకి అందనంత వస్తుంది కూటమి. ఆ విధంగా గెలవబోతున్నాం, అధికారంలోకి కూటమి రాబోతుంది, chandrababu గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు.
మరోవైపు వైసీపీ దాడులు చేస్తా ఉంది, వాటిని ఎట్లా ఎదుర్కోబోతా ఉన్నారు?
ఎవరు ఎన్ని దాడులు చేసినా ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఏ విధంగా ఎదుర్కోవాలో, ఇది వాళ్ళు పుట్టినటువంటి పార్టీ కాదు, అన్ని విధాలుగా కూడా మా నాయకుడికి అవగాహన ఉంది. ప్రతిదాన్ని ఏ విధంగా కూడా హ్యాండిల్ చేయాలో మాకు తెలుసు.
రేపు కౌంటింగ్ రోజు అట్లాంటి హింసాత్మకమైన చర్యలు
ఏది జరిగినా దేన్నైనా ఎదుర్కొంటానికి సిద్ధంగా మేము ఉన్నాం. తెలుగుదేశం జనసేన కూటమి రెడీగా ఉంది.
పవన్ కళ్యాణ్ తోటి భేటీ ఉంటుంది సార్ కౌంటింగ్ ముందు
పవన్ కళ్యాణ్ గారితో
భేటీ ఏమైనా ఈరోజు భేటీ ఉంటుంది అన్నారు ఇక్కడ.
ఇప్పుడు.
అది మేబీ నాకు తెలియదు, ఉండొచ్చు, తప్పనిసరిగా ఉంటుంది. రేపు రాబోయే దాని గురించి వ్యూహం అనేది ఉండాలి కదా మాకు కూడా.